హాయ్ అండి, welcome to Durga's fashion and cooking. ఈరోజు బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ డిజైన్తో అయితే వచ్చేసాను. సో బ్యాంగిల్స్ డిజైన్ అయితే చూసేద్దాం. కలర్ వచ్చేసి ఇలా లైట్ పింక్తో అయితే చేశానండి. సో ఇవైతే ఈ విధంగా టూ హ్యాండ్స్కి వేసుకునేటట్లయితే చేశాను. ఈ విధంగా అయితే సెట్ చేశాను. సో సైడ్ bangles 4 bangles, అలాగే 2 బిగ్ సైజ్ బ్యాంగిల్స్ అయితే చేశాను. డిజైన్ అనేది ఈ విధంగా అయితే చేశానండి. సో ఈ విధంగా డిజైన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇదైతే నెమలికంఠం కలర్ ఉంటుంది కదండి, సో ఆ విధంగా అయితే వచ్చింది. దీనికి ఇలా రౌండ్గా స్టోన్ అనేది పెట్టాను. దీనికైతే లీవ్స్లో అయితే ఇచ్చానండి. సో ఇదైతే సైడ్ బ్యాంగిల్స్లో అయితే ప్రిపేర్ చేశాను. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. దీనికైతే ఇలా గోల్డ్ కలర్లో ఫ్లవర్ షేప్లో అయితే ఇచ్చాను. సో ఈ విధంగా అయితే డిజైన్ అనేది ఉంటుంది. ఇవి సింగిల్ బ్యాంగిల్స్లో అయితే చేశానండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా 2 కలర్స్ అయితే కంబైన్ చేశాను. ఫస్ట్ గ్రీన్ కలర్తో అయితే చేసి దానిపైన ఇలా స్టోన్స్ అనేవి గ్లూతో అంటించాను. తర్వాత మళ్ళీ బ్లూ కలర్తో అయితే చేశాను. సో ఈ విధంగా అయితే బ్యాంగిల్స్ అనేవి అలా సింగిల్గా అయితే చేశాను. సో ఈ బ్యాంగిల్స్ అనేవి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే please subscribe Durga's fashion.